సారీ మీరు వినాలి ఎందుకంటే పొంగిలేటన్నా అంటే మామూలు ముచ్చట ఉండదు ఖమ్మంలో ఏ వాడకెళ్ళినా ఏడుకెళ్ళినా కూడా పొంగులేటి పొంగులేటు అంటారు కదా మన పొంగిలేటన్నా మరి ఏం చెప్పిండో ఏం చాలా ఆ శాఖ మంత్రిగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిన్న జరిగిన ఎపిసోడ్లో అటువంటిది నిజంగా జరిగి ఉంటే నిజంగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నా పక్షాన చాలా ప్రగాఢ సానుభూతిని కూడా తెలుపుతున్నాం గౌరవ ముఖ్యమంత్రి గారు నేను మాట్లాడుకున్నాం మళ్ళొకసారి చాలా దురదృష్టకరం ఆ శాఖ మంత్రిగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిన్న జరిగిన ఎపిసోడ్ లో అటువంటిది నిజంగా జరిగి ఉంటే నిజంగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నా పక్షాన దానికి చాలా ప్రగాఢ సానుభూతిని కూడా తెలుపుతున్నాం ముఖ్యమంత్రి రైట్ సరే అన్న మీరు మాట్లాడుకున్నారు అంత చేసిర్రు అంత మంచిగానే ఉన్నది మరి ఇప్పుడు దాడి చేసిన ఆయనని అరెస్ట్ చేసి లేదు ఆయన ఏమైనా కేసులు పెట్టిల్లా లేదు ఇప్పుడు మళ్ళీ ఇంకో మిత్రుడు వేయడాడికి ఏ లేదు లేదు ఇది అంత ఉత్తమ వచ్చేట నిజంగా జరిగిందా లేదా అని తెలుసుకురాడానికి వేయండు ఆ రోజు ఆయన ఉండి ఉంటే ఆ బాధ ఏందో తెలిసేది నేనేమంటున్నా అంటే పొంగులేటి సీన్ అన్న నువ్వు ఏం చేస్తున్నావు ఇడా నిజంగా అది జరిగి ఉంటే బాధ అయితే నా తరపున బాధ్యత ప్రగాఢ సానుభూతి చెప్తున్నావు ప్రగాఢ సానుభూతి ఎవరు ఆ నాకు అర్థం కాని విషయం ప్రగాఢ సానుభూతి ఎవరు చెప్తారే నువ్వు నిందితులను ఇప్పుడు మేమున్న మా మీద అక్రమ కేసులు పెట్టిర్రు దాని నిజానిజాలు నేను వెళ్ళి ఏ దేవుడి మీద ప్రమాణం చేయాలని తడిబట్టతో చేస్తాను మరి వాళ్ళని చేయమను అక్రమ కేసులు పెట్టి లేదు మనోభావాలు అని కేసులు పెట్టి మరి దాని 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 సంగతి ఏంది ఏమంటున్నా అంటే నీ శాఖ మంత్రి నువ్వు అయితే మరి వాస్తవాలు కదా కదన్న ఈరోజు నిన్న జరగరాని ప్రమాదం ఏం జరిగి ఉంటే ఏ తల్లిగా బిడ్డలో చచ్చిపోయి ఉంటే ఏమవు ఆ స్పీడ్లతో మా వెహికల్లను ఢీ కొడుతూ ఉంటే ఏదైనా జరగరాని ప్రమాదం జరుగుతూ ఉంటే ఆరు కుటుంబాలు ఆగమాగం కాకపోవా అంటే శాంతి భద్రతల విషయంలో ఇలా ఏం చేస్తున్నారు సంపేస్తాం అనుకుంటున్నారా సావుకు సావే తోడు అవుతుంది తర్వాత కష్టంగా చెప్తున్నా నువ్వు ఈరోజు మీరు శాంతియుతంగా గొర్రె లెక్క బర్రె విరుచుకుపడు కాదు అందరి గురించి ఆలోచించాలి మన ఇంటి వరకే మన సమస్య రాదు మనం ఏదో జైలు కూడా లెక్క ఇల్లులు కట్టుకున్నాం మన లోపలికి ఎవరు రాదా అంటే ఏదో రోజు అది అవుతుంది నేనేమంటున్నా అంటే ఇలా పొంగులేటి శ్రీనివాస్ గారైనా ఎవరైనా కానీ నాకు మంత్రుల మీద ముఖ్యమంత్రి మీద అందరి మీద గౌరవం ఉంది కానీ మీరు చేయాల్సిన విషయం ఏంటంటే హద్దు హద్దు ఎవడు దాటద్దు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు చూపెట్టని దాంట్లో అవాస్తవాలు ఉంటే పెడదాం పబ్లిక్ డొమై పబ్లిక్గా చర్చ పెడదాం పబ్లిక్ కోర్టులో గుంజుకొద్దామని చెప్పుర్రి కానీ దాడులు ప్రతి దాడులు అనేది దేనికి సంకేతం సీనానా ఒకసారి ఇక నువ్వే ఆలోచించుకో ఇక దాంతోపాటుగా ఇంకొక విషయం ఏంది పొంగిలేటి సీనానా గురించి మేము బఫర్ జోన్లోకి వెళ్ళి చేసింది మేమే చాలామంది చేసే దాంతోపాటుగా మిత్రుడు నేను కూడా చేసినా ఏం చేసినా అంటే అన్నది బఫర్ జోన్లో ఇల్లు ఏంది ఉన్నదనేది వాస్తవం అన్న ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదైతే నిజం ఎందుకంటే బఫర్ జోన్ కి కెమెరాన్ జూమ్ చేస్తామా జూమ్ చేయమా చెరువు ఎక్కడన్నది చెరువు పక్కన ఇల్లు కట్టుకోవచ్చా లేదా అంటే ఈరోజు హైదరాబాద్లో చాలా చోట్లగా కొన్ని కాలనీలు మునిగిపోతున్నాయంటే చెరువును అబ్జర్వ్ చేసి కడతాను ఇప్పుడు అన్న ఒక మాట అన్నాడు ఒకసారి ఇనూరి ప్రజలారా మీరు ఎంఐడి మినిస్టర్ గా సుమారు ఆరేడు సంవత్సరాలు పనిచేశారు మీ బావ హరీష్ రావు గారి ఇరిగేషన్ మంత్రిగా ఐదు సంవత్సరాలు పైచీలకు పనిచేశారు ఈ వేదిక మీద నుంచి హైడ్రా అధికారి రంగనాథ్ గారిని ఆదేశిస్తున్నారు ఈ ఇద్దరు మాజీ మంత్రులు అంటే ఒకరు ఒకరు ఇరిగేషన్ శాఖ మంత్రి వారి మళ్ళీను ఒక్క ఒక్క నిమిషం పొంగులేటన్నా యువర్ క్లారిటీగా ఉండవు నీకు ఇప్పుడు సమాధానం ఉంటుంది మళ్ళీను ప్రజలరా ఈ ఈ మిస్సింగ్ డైలాగ్ అస్సలు మిస్ కాకుర్రీ ఇది చాలా పవర్ఫుల్ ఆయుధం నేను చెప్తున్నా ఇది పెన్నే దీంతో తలుచుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి నారా చంద్రబాబు నాయుడు కిరణ్ కుమార్ రెడ్డి రోసయ్య నేను చెప్తున్నా ప్రభుత్వాలను తుక్కుతుక్కు ఊడగొట్టిన పెన్ను ఇది కలం జర్నలిజం ఇప్పుడు ఏం మాట్లాడుతుండవు ఎనుర్రీ చెప్పు ఆ టూబ్లు యూట్యూబ్లు అంటే నువ్వు బీఆర్ఎస్ పార్టీలతో వచ్చిన తర్వాత బాన్చంద్ తమ్ముడు నన్ను చూపెట్టన్నావు కదా అరే బాన్చంద్ తమ్ముడు అంటూ నువ్వు మా యూట్యూబ్లో చుట్టే తిరిగినవన్నా నువ్వు మార్నింగ్ న్యూస్ షో ఏడికి వచ్చినావు ఏడికొచ్చినావు ఆ ఒకసారి చెప్పు ఏ ఛానల్ పోనావు ఎవరి షోలో మాట్లాడినావు మరి అది యూట్యూబే కదా నువ్వు ఎన్నికలలా నిలబడ్డప్పుడు ఎవరికి ఫోన్లు చేసి ఎవరితో మాట్లాడించినవు అది ఏ ఛానల్ యూట్యూబే కదా నిన్ను చూపించింది ఏ ఛానల్ యూట్యూబ్ ఛానల్ కాకపోతే శాటిలైట్ చూపించిన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి సంబంధించి మొత్తం రా ఈయన దేశాన్ని మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్ధరించిండు ఉద్యమకారుడు పాపం మొత్తం జిల్లాలు జిల్లాలు ఆయన ట్రస్టులు వేచ్చి లేకపోతే ఇంట్లో పైసలు వేచి దేశ చూపించిందని చూపించినవా యూట్యూబ్లో ఆర్ ట్యూబ్లు యూట్యూబ్లో అని ఎందుకు ఇంత బల్పు మాటలు మంత్రి గారు ఇది బల్పు మాటలు కాకపోతే ఏంది గౌరవం లేదా రెస్పెక్ట్ లేదా మా మంత్రి మీరు ఆ టూబులు యూట్యూబ్లు ఏంటండి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నీ గుడ్డ మీద చేసుకొని చెప్పు నా కష్టం లేదా నా చెమట చుక్కలేదా నా మీద కేసులు కాలే నా ఒంటి మీద పడలే నా మీద నాకు గాయాలు కాలే సమాధానం ఉన్నదా నీ దగ్గర నేను నా తల్లి మీద ప్రమాణం చెప్తా నువ్వు నీ తల్లి మీద ప్రమాణం చేస్తావు యూట్యూబ్లు ఆ టూబులు ఏంది ఈ అహంకారం అధికారం రాగానే మేము జర్నలిస్ట్గా ఇతర శాటిలైట్ ఛానళ్ళల్లో పనిచేయలే యూట్యూబ్లో ఆట్యూబ్లు ఎవడోళ్ళు నా కొడుకు పెట్టే నా కొడుకు పెట్టేదానికి మమ్మల్ని అందరు యూట్యూబ్లో ఆ అని ఎట్లా అంటారు మీరు ఈ మాట ఖచ్చితంగా మంత్రి గారు వాపస్ తీసుకోవాలి ఇనుర్రి మళ్ళీ చెప్తాను నేను ఒకసారి ఇనుర్రి ఒకసారి మరి ఆ రోజు నీకు డబ్బాకి వచ్చిందేవారు మేం కాదా నీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే మా భిక్ష భాజపా ఏం ఆశించలే ఈరోజు మంత్రి గారు ఇను మీరు ఇక్కడితో ఆగుర్రి మీరు యూట్యూబ్లో లో ట్యూబ్లో అంటే ఏందన్న ఇది ఒకసారి ఆలోచించన్నా ఇదే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి పనిచేసిన యూట్యూబ్ ఛానల్లే కదా ప్రభుత్వం పతనం కావడానికి యూట్యూబ్ ఛానల్లే కదా పొంగులేటి రెడ్డి అనేట తెలిసింది కూడా గదే యూట్యూబ్తోనే నువ్వు కూడా గా టాబుల్ ఉన్నావు ఆ టాబుల్ నుంచి వచ్చినోడువే ఆ టూబు యూట్యూబు ఏ టూబు ఏంది ఆ టూబు ఏం మాటలు అది మంత్రి గారు మాట్లాడే భాష ఇది కరెక్టేనా మళ్ళీ ఇంత ముందే ఏది శుద్ధిని శుద్ధ పూస నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా అని చెప్పి ఏడా ఇగో చూడు దురదృష్టకరం ఇదేంది ఇది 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 అహంకారమైన మాటలానూరి ఒక్కసారి మీద నుంచి ఐట్రా అధికారి రంగనాథ్ గారిని ఈ ఇద్దరు మాజీ మంత్రులు అంటే ఒకరు శాఖ మంత్రి శాఖ రెండో అమ్మాయి మంత్రి వారు వీరికి డబ్బాలు కొట్టే కొన్ని యూట్యూబ్లు ఆటోబులు యూట్యూబ్లు ఎంత ఘోరంగా మాట్లాడిందండి మంత్రి గారు ఇప్పుడు నేనేమనాలి చెప్పండి మంత్రిని మమ్మల్ని అవహేళన చేస్తున్నాడు మమ్మల్ని నీచంగా చూస్తున్నాడు మమ్మల్ని పురుగులు లెక్క చూస్తూ మాట్లాడుతున్నాడు మంత్రి గారి మాట అది ఎంత బాధాకరకరం ఎంత దురదృష్టకరం ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యూట్యూబ్ ఛానళ్లలో జర్నలిజులుగా చేసే అందరికీ చీకటి రోజు ఇది యూట్యూబ్లు ఆ ట్యూబులు ఈ ట్యూబులు ఏ టేబుల్ ఏంది భాష ఏ వాస్తవం కదా మరి రంగనాథ్ గారిని ఆదేశిస్తున్నాం రండి ఈనూరు మీరే

లో పీసుల షాలంజీ ఏం షాలంజీ ఇది యూట్యూబ్లో ఆట్యూబ్లో గౌరవం ఇవ్వకుండా మాట్లాడే మీరే ఇట్లా అంటే మేము ఏం చేయాలి ఐదు సంవత్సరాలు మీ అధికారం ఐదు సంవత్సరాలు మీ అధికారం శాశ్వతంగా జనం